ఇదెక్కడ బంపర్ ఆఫర్ రా బాబు? జస్ట్ ట్వంటీ నైన్ రూపీస్ కే శారీస్ ఇచ్చేస్తున్నారు. అది కూడా మన గుంటూరు స్వాతి షాపింగ్ మాల్ లో. నిజమేనండి బాబు, ఇప్పుడు మన గుంటూరు స్వాతి షాపింగ్ మాల్ లో ఈ సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ వరకు క్రేజీ ఆఫర్స్ అయితే పెట్టేశారు. ఇక్కడైతే జస్ట్ ట్వంటీ నైన్ రూపీస్ కే శారీస్, థర్టీ నైన్ రూపీస్ కే pillows and forty nine rupees కి నైటీస్ అయితే ఇస్తున్నారు. ఈ క్రేజీ ఆఫర్స్ అన్ని లేడీస్ కి బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. బస్సులో చలో స్వాతికే చలో చలో అంటున్నారు మన స్వాతి షాపింగ్ మాల్ వాళ్ళు. ఎవరైతే ఇక్కడ ఫ్రీ బస్ టికెట్ చూపిస్తారో వాళ్ళకి ట్రిపుల్ ధమాకా ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. ఈ ఆఫర్ వచ్చేసి five hundred rupees above bill చేసిన వాళ్ళకి ట్వంటీ నైన్ రూపీస్ కే శారీస్, థర్టీ నైన్ రూపీస్ కే pillows and forty nine rupees K nighties అయితే ఇస్తున్నారు. ఇంకా స్వాతి షాపింగ్ మాల్ అంటేనే ఏ కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ అనే చెప్పాలి. అసలు ఎలాంటి ఫెస్టివల్స్ వచ్చినా సరే మన స్వాతి షాపింగ్ మాల్ కి రావాల్సిందే. ఎందుకంటే ఇక్కడ లేడీస్ అండ్ మెన్స్ కలెక్షన్స్ అయితే వేరే లెవెల్లో ఉంటాయి. చూస్తున్నారుగా, ఈ వర్క్ శారీస్ అండ్ పట్టు శారీస్ అయితే చాలా బాగుంటాయి. వెడ్డింగ్స్ కైనా ఫెస్టివల్స్ కైనా పర్ఫెక్ట్ గా ఉంటాయి. ఇంకా డైలీ వేర్ శారీస్ అంటారా, మీకు ఏది కావాలన్నా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతాయి. ఇంకా గర్ల్స్ కి అయితే టాప్స్ దగ్గర నుంచి బ్రైడల్ లెహెంగాస్ వరకు అన్ని దొరుకుతున్నాయి. ఇంకా కిడ్స్ అండ్ మెన్స్ కలెక్షన్స్ అయితే వెళ్ళినప్పుడు ఒక్కసారి లుక్ ఇచ్చేయండి. ఈ ఆఫర్ వచ్చేసి మన గుంటూరు స్వాతి షాపింగ్ మాల్ లోనే కాదు, అన్ని స్వాతి షాపింగ్ మాల్ లోనే ఉన్నాయి. మరి దీని లొకేషన్ వచ్చేసి గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్ లోనే స్వాతి షాపింగ్ మాల్ అని ఉంటుంది. ఇంకేం చూస్తున్నారు? శ్రీశక్తికి స్వాతి బహుమతి అంటున్నారు మన స్వాతి షాపింగ్ మాల్ వాళ్ళు. సో వెంటనే వెళ్ళి బ్రేక్ ఇచ్చేయండి. ఇలాంటి క్రేజీ అప్డేట్స్ కోసం మన అకౌంట్ అయితే ఫాలో కొట్టేయండి.